నమస్తే రైతు సోదరులారా, మీరు చూస్తున్నారు Telugu farm friend YouTube channel. మనం ఈ వీడియోలో మన టాప్ ఫైవ్ కంపెనీస్ అయిన మొక్కజొన్న కంపెనీలో వాటి యొక్క రకాల గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో మ- చెప్పే రకాలన్నీ కూడా మనం ఇతర రైతుల నుంచి సేకరించిన సమాచారమే ఈ వీడియోలో మనం చెప్పడం జరిగింది. వాళ్ళు మంచి అధిక దిగుబడి తీసి మంచి పాపులర్ ఉన్న కంపెనీలో అవే వెరైటీలు వీడియోలో మనం తెలియజేయడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా మనము ఈ టాప్ రకాలను కనుక చూసుకున్నట్టయితే మనకు పైనీరు, దాంతోపాటుగా సింజెంటా మరియు సిపి, దాంతోపాటు కావేరి మరియు అడ్వాంటా. ఈ కంపెనీలు మనకు ఏ రైతును అడిగినా కానీ ఈ కంపెనీల గురించి చెప్పడం అనేది జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు వేసిన రకాలు దాంట్లో ఇట్లా చాలా రకాలు ఉంటాయి. కాకపోతే వేసిన రకాల్లో మంచి టాప్ మంచి దిగుబడి ఇచ్చిన రకాలు ఈ వీడియోలో మనము తెలపడం అనేది జరుగుతుంది. ఈ వీడియో ఈ వీడియోలో చెప్పిన ప్రతి వెరైటీ కూడా మనకు ముప్పై నుంచి నలభై క్వింటాల దిగుబడినిచ్చే సామర్థ్యం ఉన్న రకాలు అన్నట్టు. ఇందులో కనుక మనం మొ- మోటగా చూసుకున్నట్టయితే పైనీర్లో కనుక చూసుకున్నట్టయితే మనకు ఈ రెండు రకాలు రైతుల దగ్గర వినిపించడం అనేది జరిగింది. అందులో మోటగా చూసుకున్నట్టయితే డబల్ త్రీ జీరో టూ అనే ఒక రకము, దాంతోపాటుగా త్రీ ఫోర్ జీరో వన్, ఈ రెండు రకాలు మనకు మంచి దిగుబడిని ఇచ్చినాయి. దాదాపు ఏంటంటే ఒక ఎకరాకు ముప్పై నుంచి నలభై క్వింటాల దిగుబడిని ఇచ్చే సామర్థ్యం కలిగిన విత్తనాలు. అది కూడా ఏంటంటే నేల స్వభావము, దాంతోపాటు మంచి ఇరిగేషన్ అంటే నీటి దానిపైన ఇట్లా ఆధారపడి ఉండడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఈ ఒక్కొక్క కంకిలో కనుక చూసుకున్నట్టయితే మనకు ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరుసలు అనేది మనకు ఒక కంకిలో రావడం అనేది జరిగింది. మన పంట కూడా నూట పది నుంచి నూట ఇరవై రోజులు పూర్తి కావడం అనేది జరిగింది. అంతేకాకుండా తర్వాత మనకు సిపిలో కనుక చూసుకున్నట్టయితే ఇందులో కూడా రెండు రకాలు అనేవి మనకు ఉండడం జరిగింది. సిపిలో కనుక ఒకటి సిపి త్రిబుల్ త్రీ అనే ఒక రకము, దాంతోపాటు ఏంటంటే సిపి ఫైవ్ జీరో నైన్ అనే ఒక రకము. ఈ రెండు రకాలు కూడా మనకు ఈ సిపి కంపెనీలో మంచి దిగుబడిని ఇవ్వడం అనేది జరిగింది. ఈ రకాలు కూడా ఏంటంటే దాదాపుగా ఏంటంటే మనకు ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాల దిగుబడి ఇచ్చే రకాలు. దాని తర్వాత కనుక చూసుకున్నట్టయితే మనకు ఓ, అడ్వాంటా అడ్వాంటాలో కనుక చూసుకున్నట్టయితే దీంట్లో కూడా రెండు రకాలు మనకు మంచి దిగుబడిని ఇవ్వడం అనేది జరిగింది. దాంట్లో కనుక చూసుకున్నట్టయితే Advanta P S C seven four one ఒక రకము, దాంతోపాటుగా పిఎస్సి మనకు సెవెన్ ఫైవ్ వన్ అనే ఈ రెండు రకాలు మనకు మంచి దిగుబడి అనేది దాదాపు ఏంటంటే ఒక ఎకరాలో మనకు ముప్పై నుంచి నలభై క్వింటాలు దిగుబడిని ఇచ్చే సామర్థ్యం కలిగిన విత్తనాలు. దాని తర్వాత మనము సింజెంటాలో కనుక చూసుకున్నట్టయితే ఒక వెరైటీ అనేది మనకు రైతుల దగ్గర బాగా వినిపించడం అనేది జరిగింది. అందులో కనుక చూసుకున్నట్టయితే N K triple six eight plus అనేది మనకు మంచి దిగుబడిని ఇచ్చే వెరైటీ. దాదాపు ఏంటంటే ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాల దిగుబడి అనేది మనకు రబీలో అనేది రావడం జరుగుతుంది. దాని తర్వాత మనకు కావేరీలో ఇట్లా ఉన్నాయి. దీంట్లో ఇట్లా ఏంటంటే మంచిగా ఉన్న ఒక మేజ్ హైబ్రిడ్ ఏంటంటే కేఎంహెచ్ ఎయిట్ త్రిబుల్ త్రీ అనే రకం కూడా మనకు మంచి దిగుబడి అనేది ఇవ్వడం అనేది జరిగింది. ఈ వీడియోలో తెలిపిన ప్రతి వెరైటీ కూడా మనకు ముప్పై నుంచి నలభై క్వింటాల దిగుబడిని ఇచ్చే సామర్థ్యం కలిగిన రకాలు. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని నేల రకాన్ని బట్టి కూడా దాని యొక్క పర్ఫార్మెన్స్ అనేది హెచ్చు తగ్గులు అనేవి ఉండడం అనేది జరుగుతాయి. అదేవిధంగా ఏంటంటే మనం ఇచ్చే నీటి పైన కూడా ఆధారపడి ఉంటుంది. మరియు సరైన ఎరువుల మా- యాజమాన్యం కూడా చేపట్టినట్టయితే మనము ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాల దిగుబడి అనేది తీసుకోనికి వచ్చు. అదేవిధంగా ఏంటంటే మనకు మొక్కజొన్నలో కనుక ముఖ్యంగా చూసుకున్నట్టయితే గత సంవత్సరాల నుంచి ఏంటంటే ఫాలన్ బామ్ అంటే ఈ కత్తెర పురుగు అనేది డ్యామేజ్ అనేది చాలా అధికంగా ఉండడం అనేది జరిగింది. దీనివల్ల ఏంటంటే మనకు దిగుబడి పైన ఇంపాక్ట్ అనేది పడడం అనేది జరుగుతుంది. అందుగురించనే దీన్ని కనుక మనం నివారించుకున్నట్టయితే మనకు మొక్కజొన్నలో కూడా మనం అనుకున్నట్టుగా ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు లేదా నలభై క్వింటాల వరకు మనకు దిగుబడి తీసుకునే అవకాశం అయితే చాలా అధికంగా ఉంది. చూసారు రైతులారా, ఈ వీడియోలో మనకు మొక్కజొన్న రకాలను, అదేవిధంగా దీంట్లో మీరు లాస్ట్ ఇయర్ వాడినటువంటి మంచి దిగుబడిని ఇచ్చుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది వేరే రైతు సోదరులకు కూడా ఉపయోగపడడం జరుగుతుంది. మరిన్ని వ్యవసాయ సంబంధించిన వీడియోల గురించి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనున్న బెల్ సింబల్ ప్రెస్ చేయండి. నేను చెప్పి చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కూడా రావడం అనేది జరుగుతుంది.